హాయ్, హలో, నమస్తే. నేను మీ Bhargavi, Bhargavi vlogs అండి. ఈరోజు నేను కడాయిలో మెంతికూర పప్పు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. పెసరపప్పు 1 కప్ తీసుకుని ఇలా కడిగి నీట్గా నానబెట్టుకున్నాను అండి ఒక హాఫ్ అన్ అవరు. తర్వాత మెంతికూర నీట్గా మట్టి ఇసుక లేకుండా కడిగి నీట్గా పక్కన సైడ్ పెట్టేసుకున్నాను. దానికి 2 టమాటాలు, ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి, 2 కరివేపాకు రెబ్బలు, ఆవాలు, జీలకర్ర హాఫ్ స్పూన్ అండి. ఈ 1 స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఇవి మాత్రమే ఇంగ్రీడియంట్స్, ఇంకేమీ ఉండదు ఇందులో. సో చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి. కడాయిలో, ఎప్పుడు కుక్కర్లో చేసుకుంటాం కదా, ఈసారి కడాయిలో ట్రై చేయండి మీరు ఎవరైనా. ఇలా ఆయిల్ 1 స్పూన్ వేసుకున్నాక ఆవాలు, జీలకర్ర హాఫ్ స్పూన్ వేసుకొని, అలాగే ఆనియన్స్కు పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా వేయించేసుకోండి. అలాగే కొంచెం వేగాక దాంట్లో పసుపు వేసేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్. నా వంటకాలు ఎప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటాయి, త్వర త్వరగా అయిపోయే ఉంటాయండి. చాలా తొందరగా అంటే బ్యాచిలర్స్ అలా ఎవరైనా వంట రాని వాళ్ళు చేసుకున్న ఈజీ రెసిపీలే ఉంటాయి. చాలా మరీ ఎక్కువ ప్రాసెస్ టైం తీసుకుని ఎక్కువ రకరకాలుగా ఎక్కువ మ్యాక్సిమం ఉండవు. చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు. సో అందులో నేను టమాటా కట్ చేసుకుని కూడా ఎక్కువసేపు అయ్యాక వేసేసుకున్నాను. అలాగే కొంచెంసేపు టమాటా బాగా వేగి మగ్గినాక కొంచెం గుజ్జులాగా అవుతుంది. అప్పుడు పెసరపప్పు యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ముందే పెసరపప్పు వేసేస్తే దాంట్లో టమాటాలు ముక్కలు ముక్కలుగా ఉంటుంది. ఆ ఫ్లేవర్ గుజ్జులాగా గ్రేవీలాగా రాదు. అది పెసరపప్పు పట్టుకుని టేస్ట్గా మారదు. కాబట్టి ముందుగానే ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం పెసరపప్పు వేగించి ఒకసారి మూత పెట్టేసి తర్వాత ఇలా మనకు సరిపడా వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. ఈ వాటర్ కొంచెం బాయిల్ అయ్యే వరకు, అంటే మళ్ళీ 2-3 సార్లు కలుపుతూ ఉండాలి. సో బాగా బాయిల్ అయిపోయాక మెత్తగా పప్పు పగిలిపోయి మెత్త మెత్తగా అయిపోతుంది. దాన్ని మనం స్పూన్తోనే మామూలుగా మన అట్లకర్రతో ఇలా తిప్పేస్తే చాలా స్మూత్గా అయిపోతుంది, నార్మల్ పప్పు మాదిరిగా అయిపోతుంది. సో అందులోన వేడివేడిగా ఉన్నప్పుడే మనం అందులో కారపొడి, సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. 2 నిమిషాలు కలిపేసిన తర్వాత అప్పుడు లాస్ట్ మూమెంట్లో ఇంకా కొంచెంసేపు దించేస్తాం అనుకున్న టైంలో ఇలా మెంతికూర నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, అది దాన్ని బాగా నీట్గా తుడిచేసుకోవాలి. అంటే మీన్స్ వాటర్ అంతా డ్రై చేసుకుని అలా వేసేసుకోవాలి. అలా వేసుకొని కలిపేసుకోవాలి. అంటే ఎక్కువగా ఉడకకుండా, అంటే మూత పెడితే కలర్ చేంజ్ వచ్చేస్తుంది కదా కుక్కర్లో పెడితే, ఇలా కాకుండా ఇలా గ్రీన్ గ్రీన్గా బాగుండేటట్టు ఇలా దించేసుకోవడం అండి. ఇంతకన్నా మంచి ఏమి సింపుల్ రెసిపీ ఇది.